అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆగస్ట్ ఇరవై మూడుతో శ్రావణ మాసం అయిపోయింది. ఆగస్ట్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు దాకా భాద్రపద మాసం నడుస్తుంది. ఈ భాద్రపద మాసం పూజలకి చాలా అనువైన కాలం. ఎందుకంటే ఈ భాద్రపద మాసంలోనే పరమాత్మ యొక్క దశావతారాలలో రెండు దశావతారాలు, అవేంటి? వరాహ అవతారము, వామన అవతారం. ఈ రెండు అవతారాలు ఈ భాద్రపద మాసంలోనే ధరించారు అని చెప్పి పురాణ కథనం. ఈ భాద్రపద మాసంలో మనకు వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటి? వినాయక చవితి, వామన జయంతి, అనంత పద్మనాభ పాడ్యమి, మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి మొదలవుతాయి? సెప్టెంబర్ ఎనిమిదో తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ దాకా మహాలయ పక్షాలు. అంటే ఇంత మంచి కాలం అన్నమాట, పూజలకి పితృదేవతలకి అనుకూలమైనటువంటి కాలం. ఇంకా ఈ భాద్రపద మాసంలో ఏ చిన్న పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది? మనకి చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న మంత్రాలు కూడా ఉన్నాయి. అవి మనం ఏ పూజలో ఏ నియమాలు ఏమీ అక్కర్లా, అవి మనసులో అనుకుంటూ ఉంటే చాలు, ఈ భాద్రపద మాసంలో పూజ చేసినటువంటి ఫలితం మీ ఖాతాలో పడిపోతుంది. ప్రత్యేకంగా ఈ భాద్రపద మాసంలో ఏ రకమైనటువంటి పుణ్యకార్యాలు, పుణ్యకార్యాలు అంటే శుభకార్యాలు చేయకూడదు. శంకుస్థాపనలు చేయడం కానీ, ఇల్లు మారడం, కొత్త ఇల్లు కట్టుకోవడం, ఇలాంటివి ఏ పనులు చేయకూడదు అనమాట. శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, ఒడుగులు, ఉపనయనాలు, పెళ్లి మాటలు, తాంబూలాలు, వీటన్నిటికీ కూడా ఈ భాద్రపద మాసం దూరం. ఇంకా చెప్పాలి అంటే శూన్యమాసము అంటారు భాద్రపద మాసాన్ని. అందుకని ఏ రకమైనటువంటి శుభకార్యాలు జరగవు. కానీ కొన్ని పుణ్యకార్యాలు చేసుకోవచ్చు. దాంట్లో మహాలయ పక్షాలు ఒకటి. అయితే ఈ భాద్రపద మాసంలో వినాయకుణ్ణి, విష్ణుమూర్తిని, అలాగే విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయి కదా ఇందాక చెప్పుకున్నాం, ఆ అవతారాలని, గౌరీదేవిని పూజించడం చాలా మంచిది. ఆ పూజ, ఆ విధి విధానాలు, ఆ మంత్రాలు నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో కూడా చెప్తాను చూడండి. అలాగే భాద్రపద ఆదివారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ గోళ్ళు తీసుకోవడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, క్షవరం చేసుకోవడం కానీ, నువ్వు తలకి నూనె రాసుకోవడం కానీ,
పొరపాటున కూడా చెయ్యకూడదు.
బ్రహ్మచర్యం పాటించాలన్నమాట. ఇలాంటివి ఏమీ చెయ్యకూడదు, చెయ్యకూడని పనులు అనమాట అవి. ఇంకా మామూలుగా చూడండి, మనం అప్పు కోసం వెళ్తున్నప్పుడు కొంతమంది బియ్యమని, కొంతమంది నూనెని తెచ్చుకుంటారు. అలా పొరపాటున కూడా ఎవరి దగ్గర నుంచి కూడా వేరొకరి దగ్గర నుంచి ఫ్రీగా ఉచితంగా బియ్యం కానీ కొబ్బరి నూనెని కానీ అస్సలు తెచ్చుకోవద్దు. పైగా వినాయకుడికి మాత్రం మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరి నూనె దీపారాధన చేయండి. అప్పుడు అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ భాద్రపద మాసంలో వినాయకుడికి ప్రతి బుధవారం కూడా మీరు ఖచ్చితంగా కొబ్బరి నూనె దీపారాధన కనుక చేసినట్లయితే అప్పుల సమస్యలు కానీ, డబ్బు పరంగా వచ్చేటటువంటి ఆటంకాలు కానీ అన్నీ తొలగిపోతాయి. అంత విశేషమైనటువంటి మాసం ఈ భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో తులసి మొక్కను తెచ్చుకుని నాటుకోవచ్చు. తులసి మొక్కకి పచ్చిపాలు పోసి తులసి మొక్క దగ్గర దీపారాధన చేసుకుని తులసి కోట చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణాలు చేయడం చాలా విశేషం. మీకు తులసి అష్టోత్తరం వచ్చినా, తులసి మాత యొక్క శ్లోకాలు వచ్చినా ఏదైనా చదువుకోవచ్చు. ఈ భాద్రపద మాసంలో మీకు మంత్రాలు చెప్తా అన్నాను కదా, అవి ఏంటంటే అసలు ఈ భాద్రపద మాసంలో సూర్యోదయానికి ముందు లేచి సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా చేయాలి. అది కూడా ఎర్ర పుష్పంతో అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. ఈ భాద్రపద మాసం నెల్లాళ్ళు కూడా వీలైతే దొరికితే కనుక రోజు ఒక ఎర్ర మందార పువ్వులు కొన్ని తీసుకొచ్చి వినాయకుడికి సమర్పించండి. అది కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీకు మామూలుగా మనందరము చిన్నప్పటి నుంచి వినాయకుడి శ్లోకాలు చదువుకుంటున్నాం, వినాయక మంత్రాలు కూడా మనకు తెలుసు. అది జపం జపం చేసుకుంటూ ఆ ఎర్రటి పువ్వులు సమర్పించండి. ఇంకా ఏం చేయాలంటే ఈ భాద్రపద మాసంలో మనం చెప్పుకున్నాం కదా, గౌరీదేవిని లేకపోతే గౌరీదేవో పార్వతీదేవో దుర్గాదేవో అందరూ కూడా శక్తి స్వరూపాలే కాబట్టి వాళ్ళని పూజించడం అలవాటు చేసుకోండి. ఉల్లి వెల్లుల్లి తినద్దు. ఈ భాద్రపద మాసంలోనే మరొక విశిష్టమైనటువంటి పండుగ ఏంటంటే రాధాష్టమి. రాధాష్టమి అన్న పండుగ కూడా వస్తుంది. ఆ రోజు రాధాకృష్ణులిద్దరినీ కూడా పూజించుకోవాలి. నేను చెప్తున్నటువంటి మంత్రాలు ఏంటంటే గణేశుని యొక్క చతుర్థి వస్తుంది కాబట్టి ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుని మీరు వీలైతే ప్రతి బుధవారం కానీ లేదా ప్రతి శుక్రవారం కానీ ఈ భాద్రపద మాసంలో రేపు బుధవారం ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది కాబట్టి ఆ వినాయక చవితి నుంచి మొదలు పెట్టుకుని ప్రతి శుక్రవారం పసుపు గణపతి చేసి పసుపు గణపతిని గనక మీరు గరికతో, తెల్ల జిల్లేడు పువ్వులతో, ఎర్ర మందార పువ్వులతో పూజ చేసినట్లయితే మీకున్నటువంటి డబ్బు సమస్యలన్నీ దూరమైపోతాయి. ఉద్యోగం కావాలి అంటే ఉద్యోగం అంటే ఆర్థిక పరమైనటువంటి లింక్ ఉన్నది ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీకున్నటువంటి ఆర్థిక బాధలు కావచ్చు, ఏవైనా సరే అవన్నీ తొలగిపోతాయి. దానికి చేయవలసిందల్లా ఏంటంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తీరాలి. అలా చేస్తేనే మీకు గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి వారము ఒక పసుపు గణపతి చేస్తాం కాబట్టి ఆ శుక్రవారం అయిపోయాక శనివారం నాడు నీళ్ళల్లో కలిపేయండి, లేకపోతే ఆ నీళ్లు ఇంట్లోనే కలిపేసుకుని ఏ మొక్కల కన్నా పోయండి. ఎవ్వరూ మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ఆ నీటిని కానీ ఆ పూజ అయిపోయిన పూజ నిర్మాల్యాన్ని కానీ తొక్కడానికి వీల్లేదు. ఇక గం గణపతియే నమః అన్న మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు అలా పరమాత్మ దగ్గర కూర్చుని పదకొండు సార్లు, ఇరవై ఒకటి సార్లు, నూట ఎనిమిది సార్లు జపించుకోండి. ఆ తర్వాత మిగతా సమయం అంతా కూడా మనసులోనే గం గణపతియే నమః అనుకోండి. ఆ తర్వాత ఈ నెల్లాళ్ళు కూడా మీరు జపించవలసినటువంటి అద్భుతమైన నామం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని దుమ్ దుర్గాయై నమః అన్న మంత్రాన్ని, ఆ మంత్రాన్ని కూడా జపించుకోండి. వీలైతే ఇంట్లో కనుక శివలింగం ఉంటే ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మహామంత్రంతో మీ ఇంట్లోనే శివలింగానికి అభిషేకం మీకు మీరుగా చేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం లేకపోతే భాద్రపద మాసంలో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకుని ఆ శివాలయ ప్రాంగణంలో అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా పంచాక్షరి దివ్య మహామంత్రాన్ని జపిస్తూనే ఉండండి. మీకు అఖండమైనటువంటి యోగం త్వరలో ఆ మార్పు మీరే చూస్తారు. ఇక దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అంటే ధనము, ఆరోగ్యము, శాంతి లభిస్తాయి. అన్ని రకాలైనటువంటి పాపాలు పోతాయి. ఆయు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. మనకి ఏదన్నా ఆర్థిక పరమైనటువంటి బాధలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ భాద్రపద మాసంలో లక్షవారం నాడు గుర్తుపెట్టుకోండి, గురువారం నాడు గురువుకు సంబంధించినటువంటి పూజ కానీ, గురు స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే గురువు సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోవడం కానీ, ఆ గురు సంబంధమైన ఆలయాలలో కాసేపు కూర్చుని ఆ గురు స్తోత్రాన్నో లేకపోతే ఆ గురువునో తలుచుకుంటూ ఉండడం కానీ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ రోజు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకున్న ఇంటి భాద్రపద మాసంలో గురువారం నాడు చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పి మనకి పురాణ వచనం. ఈ రకంగా భాద్రపద మాసం అంతా మీకు దీంట్లో ముఖ్యమైనటువంటి గణపతి పూజ చెప్పాను. అది కేవలం అంటే కేవలం మనకున్నటువంటి ఆర్థిక బాధలు చాలా త్వరగా. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పసుపు గణపతి పెట్టినప్పుడు మంత్రపుష్పం చెప్తాం కదా, మంత్రపుష్పం చెప్పినప్పుడు కాస్త దక్షిణ అంటే రూపాయి పావల, రూపాయిన్నర, లేకపోతే అంటే శూన్యం కాకుండా చివరంకి శూన్యం కాకుండా ఉండేలాగా మనం పైసలు పెట్టాలి. అంటే ఒక్క పైస కాదు, రెండు రకాల పైసలు, నాణాలు మాత్రమే. నోట్లు ఉన్నాయి కదా అని చెప్పి నోట్లు మాత్రం పెట్టకండి, నాణాలే పెట్టండి. ఆ నాణాలని మీకు ఇంట్లో వాడుకోకండి, దేవుడి హుండీలో కూడా వేయకూడదు. ఆ నాణాలని బయట ఎవరికైనా పేదవారికి దానం చేసేయాలి. అలా చేస్తేనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.